ఆనంద రూప విశ్వకీర్తి నా ప్రయత్నాలన్నీ ఫలించి నాకు విజయం చేకునేటట్టు ఆశీర్వదించు స్వామి ఇంకా చాలా విషయాలు నీతో చెప్పుకోవాలి కానీ చీకటి పడిపోయింది నా ట్రబుల్ నీకు తెలుసుగా వస్తా బాబు హారతి కళ్ళ కత్తుకొని వెళ్ళు బాబు బాబా అనుగ్రహిస్తా సారీ ఇక్కడ ఇక్కడ ఓహో ఇక్కడ కదా భక్తి పారవశ్యంలో నా కళ్ళు మూసుకుపోయి ఏది ఎక్కడుందో కనిపించలేదు నీ భక్తి విషయం ఏమో గాని నీకు దృష్టిలోపం ఉందని బాగా అర్థం అవుతోంది పుట్టుకతోనే అది నాకు గుళ్ళో చెప్పకూడదు గారు ఆ విషయం మనం మార్కెట్లో కలుసుకున్నప్పుడు మాట్లాడుకుందాం వస్తాను కొంప పేడేది కదా జారి పడిపోతాం మంచిది ఉన్న ఆధారం కాస్త పోయిందే అబ్బో ఈ మున్సిపాలిటీ వాళ్ళకి పని పాఠాలు లేనట్టుంది ఎక్కడ చూసినా బోట్లే ఇలా వెళ్ళకూడదు అనుకుంటాను ఇలా వెళ్తాను బానంది పోలీస్ ఎవర ఎవరేంటి మేమే పడ్డవా దాక్కున వడ్డమేంటి దాక్కొడమేంటి మా పనోళ్ళు చెప్పినంత లోతు తీసేరా లేదా అని పొనుచి చూస్తున్నాను ఓహో మున్సిపాలిటీ సరిగా అయినా ఇంత చేకట్లే ఒకటయ్యా అసలే అందులో పావులుండా ఉండొచ్చు అమ్మో పావునా పావులంటే నాకు అసలు భయం హలో హెల్ప్ హల్ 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 హ హలో ఏంటి గురుకా వీడు ఎవడో చిన్న కూరల్లో ఉన్నాడే వీడు మన పైకి లాగలరా ఎవడా నువ్వు పుస్కి అదే గురు పొద్దున్న క్రికెట్ బాల్ అందులో పడిపోయింది నువ్వు అలాగే పైకి పోల్ చేయి పట్టుకుంటాను నీ బంతి తీసేయడానికి నేను ఇందులో పట్టవా నన్ను పైకి రాని సంగతి పైకి రావటం జీవితంలోనే కాదు గోతుల కూడా చాలా కష్టం బెస్ట్ ఆఫ్ వస్తా వస్తాయి ఇదిగో మిమ్మల్ని పత్రిక దిక్కుమారుల ప్రశ్నల తర్వాత రాసుకోవచ్చు చీకటి పడింది అబ్బాయి ఇంటికి రాలేదు వెళ్లి వాడి వెతుక్కురండి ఇదిగో అయిపోయింది అయిపోయింది దీన్ని కాస్త పూర్తి చేసి దీన్ని పోస్ట్ చేసి నీ పుత్ర రత్నాన్ని వెతుకొస్తాను డాక్టర్ గారికి ఎవరు మా వీధిలో ఒక యాభై ఏళ్ళ మొత్తం ఈ మధ్యన మీసాలు వస్తున్నాయి దీనికి కారణం ఏమిటి ఇలా అందరికి వచ్చే అవకాశం ఉందా ఎలా వద్ద నా మొహన్లా ఉంది అయినా ఆవిడ ఎవరికో మీసాలు వస్తే మీకేమిటండి సంబరం ఇలా ఖాళీగా కూర్చోవడం వల్లనే వెర్రిమూరి ఆలోచనలు వస్తున్నాయి అయినా ఉద్యోగం చేస్తాను కర్మ నాకే పట్టిందే రేపు మా పో అబ్బాయికి ఎలాగో ఉద్యోగం నేను హాయిగా పత్రికలకు ప్రశ్నలు రాసుకుంటూ కులాసాగా గడిపేస్తాను అలాగే గడుపుతారు కాని గాని బయటికి వెళ్ళి అబ్బాయి వస్తున్నాడేమో చూసిరండి అలాగే ఇదిగో అమ్మో గేట్ వేసింది లేదే మా చెట్టే మట్టి కొట్టుకుపోయింది అంతా పడ్డావా ఏ ఉంటాడు అయినా పాక్కుంటూ రాకపోతే రావచ్చు కదరా నేను దేక్కుంటూ పాక్కుంటూ రాలేదు నాన్న గుంటలో పదేళ్ల కూర పడిపోతేను పైకి లాగే వస్తున్నాను చూపుకు నువ్వు పైకి లాగడం కూడా చాలా ఊరుకోండి నువ్వు భద్రా నూనె పెట్టి రేపు పొద్దు నీ పుట్టినరోజు ఏమైందిరా అలా అర్చావు నీ పుట్టినరోజు దాటిపోతే ఏజ్ బారైపోయిందని నాకు ఉద్యోగం రాదేమో నాన్న పిచ్చి తండ్రి రేపే నీకు ఉద్యోగం వస్తుంది దిగులు పడమాక మా అమ్మ మాట అంటే ఆ అమ్మవారి మాటే కదనా ఇక్కడ రాకేం చెప్పక్కర్లేదు సరేనా నువ్వు భద్రా నీలకంఠ పదం భూజ పరస్ఫురిత మానసం సంబు సేవాఫలం అయ్యయ్యో ఈయన ఇంకా లేవలేదా ఈయన నిద్ర లేచి స్నానం చేసి పవిత్రుడు అయ్యేదాకా కూర్చుంటే వర్జ్యం వచ్చేస్తుంది చెప్తా కాలు కదపకండి ఈ లోపల నేను గుడికి వెళ్ళి పూజ చేయించుకుని వస్తాను పడుకోండి ఏంటి మీ పాదాల చిల పైగా అగ్రత్తులు అయిపోయే వరకు కాలు కదపోతేనే ఆదర్శ పెళ్లి చూపులో మీ నాన్న నా దగ్గరకు వచ్చి మా అమ్మాయికి దైవభక్తి ఎక్కువ అంటే ఓన్లీ ఆడపిల్లకి ఆ మాత్రం ఉండాలి కదా అనుకున్నాను ఇలా సర్వాంగా సపరేట్ చేసి పూజ చేస్తా అనుకోలేదే ఇది అంతా నా కర్మ కర్మ సర్లేండి తీరిక దండకం చదువుతున్నారు కాని వంటగదిలో పాయసం పెట్టాను అగ్రతులు అయిపోయిన తర్వాత పాయసం తాగండి పాచినోడితో పాయసం తావితే పితృదేవతలకు మంచిదట పాచినోడితో పాయసం తినమంటావా రామా రామ నీకి ధర్మ సూక్ష్మాలు చెప్పిన వాడు ఎవడో వాడు నాకు కనపడితే వాడికి పాయసంలో పాయిజన్ పోస్ట్ తప్పకపోతే నా పేరు గుండు బములు కొన్నాను రాజకుమారులా ఉన్నావురా నా బంగారు తండ్రి నీకేం నీకేంటూరా ఇది వినవా నెల్లూరు నుంచి ఒక ఆయన డాక్టర్ ప్రశ్నిస్తున్నాడు మా ఆవిడికి నిద్రలో లేచి నడిచి అలవాటు ఉంది రోజు నిద్రలోచి నడుస్తూ పక్కింటికి వెళ్తుంది నన్ను ఏం చేయమంటారు అన్నాడు దానికి ఆ డాక్టర్ మీ ఆవిడని తీసుకెళ్లి పక్కింటిలో పడుకోబెట్టండి అక్కడి నుంచి నిద్రలో లేచి నడుస్తూ మీ ఇంటికి వస్తుంది అన్నాడు నూరు బాబు పాటు పుట్టిన పుట్టినరోజు నవ్వులతో ప్రారంభం ఇక నుంచి అన్ని శుభాలే అవునమ్మా నాకు అలాగే అనిపిస్తుంది ఈ దెబ్బతో నాకు ఉద్యోగం వచ్చేయాల్సిందే అమ్మ చెప్పింది వచ్చి తీరుతుంది దీని దుంపదేగా టైం ప్రకారం ఆఫీస్ వచ్చినట్టు వస్తుంది గబమ కుక్క బుద్ధి దీని తప్పుకు పదా వెంటబడి తరుముతుందేమో మరి నేనే సిన్సియర్ ప్రభుత్వోద్యోగిని అయితే నా భార్య నిజంగా మహాపతివర్తే అయితే నాకు పిల్లనిచ్చిన మామ పరమ చండాలుడే అయితే ఈ రాయి ఫిరంగి గుండులా దాని వెంటబడి తరిమి ఈ ఊరి పొయ్యి మీర దాటించుగాక అయ్యో

కొట్టానంటే షేప్ మారిపోయి చిరతర పరవలాగా అయిపోతావు నా కవరు చోగ్ కాదయ్యా ఆ కట్ట మొత్తం కుక్కెత్తుకెళ్ళిందయ్యా రాక రాక ఒక్క కవర్ వస్తే అది కాస్త కుక్కెత్తుకెళ్ళిందేమిడి దేవుడా వెతుకుతావు మళ్ళీ ఆ కుక్క పక్క మీద వెళ్ళిపోతుంది కనపడింది అవును ఒక రాయి తీసి విస్తామా అదే తప్పు రాళ్లతో కొడితే కుక్కలు మనసు కష్టపెట్టుకుంటాయి డాగ్ సైకాలజీ తెలుసు కాబట్టి చెబుతున్నా మనసు విప్పి మన బాధను చెప్పుకుంటే అవే కోఆపరేట్ చేస్తాయి చూడండి కుక్కగా ఈ రోజుల్లో ఉద్యోగం సంపాదించడం ఎంత కష్టమో మీకు తెలుసు రాక రాక నా పేరున ఒక్క రిజిస్టర్ కవర్ వస్తే అది కాస్త మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు మరి నా సంగతి ఏం గాను ప్లీజ్ ఒక్కసారి ఆ కట్టన్ నా మొహాన్ని కొట్టారంటే నా కవర్ మాత్రం తీసుకుని మిగతావన్నీ మీకే తిరిగిచ్చేస్తాను ఉత్సాహం వచ్చింది చీచీ పెళ్లి కాని వాడికి ఒక రూలు పెళ్లి అయిన వాడికి ఒక రూలు పెళ్లి అయిన వాళ్ళు ఈ ఆఫీస్ కి ఏ టయానికైనా రావచ్చట ఏ టయానికైనా వెళ్ళొచ్చట పెళ్లి కాని వాళ్ళు మాత్రం కరెక్ట్ టైం రావాలి ఈయన చెప్పినట్టు ఈయన చాకిరి చేయాలి ఛీ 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 ఇదేం ఆఫీసర్ రా బాబు ఎవరైనా బ్రహ్మచారి కుర్రాడి ఆఫీసర్ చేయనితే గాని నాకు రెస్ట్ దొరకదు హలో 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 ఎవరు తెలీదు సార్ హలో కుటుంబరావు స్పీకింగ్ సార్ గుర్నాథా ఏమైనా గుర్నాథం ఏమిటి ఏం చెప్పండి సార్ మావిడ సుమీతో సార్ ఆ పర్సన్ అయితే అరే సరే నేను ఆఫీసర్ రాలేను సార్ సరేలేవయ్యా నీకు వెల్కమ్ మన గురునాథం బారికి తొమ్మిదోసారి భాషయ్యా పర్మిషన్ అడిగాడు ఓకే అన్నాను అవును ఈ రోజు మన ఆఫీస్ లో కొత్త క్యాండిడేట్ రాంబాబుని జాయిన్ అవ్వాలి ఇంకా రాలేదా సార్